ఓకే.
ఎవరిని కూడా పిల్లల్ని భయపెట్టారనుకోండి అని వినరు.
సహజంగా మందబుద్ధి, బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు ఎక్కువగా చదువులో వాళ్ళకి తగ్గ ప్రతిభను కనబరచలేని పరిస్థితి ఉంటుంది కదా!
ఎస్ ఎస్
సో, వాళ్ళని ఎడ్యుకేషన్ వైపు ఎలా మోటివేట్ చేస్తారు మీరు?
మాట్లాడిస్తాం అంటే పిల్లలందరితో కూర్చుని బట్టి ఇది మాట్లాడితే వాడి తిండిలో వాడికి ఇష్టం ఉందనుకోండి, నువ్వు ఇది చెప్తేనే తిండి ఇస్తానంటాం.
హ్మ్.
అసలు వినరు. నిజంగా చెప్పాలంటే ఆ ఫుడ్ వెయిటింగ్ కూడా వాళ్ళ దగ్గర ఉండదు, లాక్కొని తినడం ఏదో చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మనకన్నా టెన్ టైమ్స్ ఎక్కువ తెలివితేటలు, ఏది ఎక్కడ దాస్తున్నావో అన్నీ తెలిసిపోతుంది. అండ్ మోరోవర్ సైలెంట్గా ఉంటారు.
హ్మ్.
మీరు అన్నట్టు చదువు అంటే ఇష్టం ఉండదు, కానీ అదర్ యాక్టివిటీస్లో చాలా ఎక్కువ బాగుంటాడు వాడు.
హ్మ్. ఇంట్రెస్ట్‌గా ఉంటారు.
పెయింట్ చేయడంలో కానీ, లేకపోతే ఫ్లూట్ కానీ, డ్రమ్స్ కానీ, ఇట్లాంటివన్నిటిలో చాలా ఎక్కువ కనబరుస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఏజ్ పెరిగిన కొద్ది మోర్ దెన్ నైన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు అటువంటి యాక్టివిటీస్లో పెడతాం.
హ్మ్.
సో ఇంతవరకు జరుగుతున్నాయి, చాలా వరకు స్పీచ్ థెరపీ ఇస్తారు, రైట్, హియరింగ్ అన్నీ ఇస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ అన్నీ బయట ఉన్నాయి, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. సో మార్పులో ఫుడ్లో కూడా మార్పులు చేస్తే అండ్ మోర్ ఓవర్ బయట ఇచ్చే ప్యాకేజ్డ్ ఫుడ్ కంటే న్యాచురల్గా వాళ్ళు తయారు చేసే చిప్స్ లాంటివి, స లేకపోతే సమోసాలు అనుకోవచ్చు, లేకపోతే బజ్జీలు అనుకోవచ్చు, వాడికి ఇష్టం, అవన్నీ తినడం ఇష్టం.
హ్మ్. హ్మ్.
సేమ్ అలాగే మన ఇంట్లో తయారు చేయాలి, లేకపోతే నమ్మడు.
హ్మ్.
వాళ్ళకి ఆ ర్యాపింగ్లో కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేసేది కూడా ఏవైతే బయట దొరుకుతున్న చిప్స్ కూడా మేము కవర్లో వేసేసి మళ్ళీ వాడికి ఇస్తాం.
హ్మ్.
అప్పుడు ఏం చేయగలవు, ఇదే అనుకొని తింటుంటాడు. వాడికి కావాల్సింది కవర్లో వేసి ఇవ్వడం. ఐస్ క్యూబ్ ఐస్ కావాలి, ఐస్ అలాగే చేసి ఇస్తాం, చేసి ఇస్తేనే తగ్గుతుంటుంది, లేకపోతే మీరు చేయలేరు.
హ్మ్.
ఎందుకంటే వాడిని వాడికి ఆల్రెడీ చూసాడు, అవన్నీ విషయాలు చూసాడు, వాడి బ్రెయిన్లో ఉన్నాయి. ఆ బ్రెయిన్లో ఉన్నప్పుడు వాడికి మో మోసపోచ్చి మనం ఇట్లా ఇస్తేనే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ అద్భుతమైన విషయం ఏంటంటే అంజీరు పళ్ళు, అంజీర్లు కూడా బాగా ఎక్కువ తినిపించాలి. అంజీర్లు తినిపించడం వల్ల, ద్రాక్ష ద్రాక్ష నల్ల ద్రాక్ష ఉంటాయి, ఆ నల్ల ద్రాక్షలు తినిపించడం వల్ల, ఇంకా చెప్పుకుంటే దానిమ్మలు, సో ఇలాంటివన్నీ ఫుడ్ ఎక్కువ వాడికి ఏదైతే నచ్చుతుందో దాన్ని ఎక్కువ ఫుడ్ మనము అందిస్తూ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ స్మూదీస్ ఉంటాయి, తెల్లవారుసరికి వాడికి కొన్ని కషాయాలు ఇస్తాం. ఎగ్జాంపుల్ చెప్పాలంటే పొట్ట క్లీన్ అవ్వాలంటే వాము కషాయం ఇవ్వాలి, లేకపోతే రణపాలది జ్యూస్ తాగిస్తుండాలి.
హ్మ్.
అండ్ భూచక్కెర గడ్డ అంటారు, సో అంటే అడ్డ ఒక చెక్క ఉంటుంది, దాంట్లో లైట్గా ఉంటుంది అది, సో అది ఇస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఈత అడ్డ అంటారు, ఈత చెట్ల నుంచి వచ్చే అడ్డ, ఈత చెట్టు కోసేసిన తర్వాత మిడిల్ స్టమ్ ఉంటుంటుంది. సో అలాంటివన్నీ చలవ చేస్తుంది బాడీ వాడికి.
ఓకే. హ్మ్.
అవన్నీ చలవ చేస్తుంటప్పుడు పొట్ట క్లీన్ అవుతుంటుంది. అండ్ మోరోవర్ వాడి బ్రెయిన్ సిస్టమ్ కూడా మెల్లమెల్లగా డెవలప్ అవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.